నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
ఆరోపణలు వచ్చినాయి, దానిపైన మీరు చెప్పారా కబ్జా చేశారని?
కబ్జా చేసలేరా, చేశారని చెప్పలేదు మేడము. ఇప్పుడు మనం కొనుక్కున్నాక ఇది కాదు నంబర్ అని పెరికిచ్చారు మేడం అని చెప్పినాను మేడం నేను.
ఈరోజు ఒక పేపర్లో వచ్చింది, దాని గురించి మేము ఇంతమంది ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
నాకేం తెలుసు మేడం, ఇది పట్ట ఇది నేను కొనుక్కున్నాను, వాళ్ళకి కానీ చూపించినాను మేడం, మీకు కానీ చూపిస్తున్నాను.
ఇప్పుడు ఈ ఏరియాకి పెద్ద ఎవరైతే ఉన్నారో ఎర్సమ్మన్న కానీ, రవి కానీ, పీరా అన్న కానీ కబ్జా చేసినారని ఆరోపణ వచ్చింది, అది నువ్వు చెప్పినావు కదా.
కబ్జా చేసినారని కాదు మేడం, ఇప్పుడు మన అంతా అక్కడ అంతా బండ్లు రెండు లైన్లు బండ్లు పెట్టుకుంటూ వచ్చి ఏడాడు ఖాళీ ఉండవంతా. లేదమ్మా ఇది కూడా పెరకాలంటే కాదమ్మా మాకు పెరికే కయ్యలేదు, మేము చేసుకొని తినేవాళ్ళం, ఇదనే కొనుక్కున్నాం, మేము మోసపోయాము. ఇప్పుడు లేదమ్మా ఇది కాదు మీదే అని, ఇది నంబర్ ఇది కానే కాదంటే మేము ఇదనే కొనుక్కున్నామప్పా, మాకు ఇదే కావాలని నానంటిని. లేదమ్మా బుల్డోజర్ వస్తుంది, ఇది పెరుకున్నాం పక్కకు పెట్టుకో, నువ్వు కావాలంటే నీ స్థలం నువ్వు బుడుకుతామంటారు. నాకు వాళ్ళు కూడా కావాలి మేడం, వాళ్ళు వచ్చి నాకు నా ప్లాట్ నంబర్ చూపించాల నాకు. నాను మోసపోయినా, నాను ఇప్పుడు తీసుకొని కూడా 6 సంవత్సరాలు.
ఆమె సరేలే అని అప్పటికే ఒప్పుకునింది. ఆమె
నాకు తెలుసు.
అందాజ ఎవరు అమ్మింది? ఎవరు?
అమ్మేటప్పుడు మేము లేము.
అమ్మిన పార్టీ పేరు ఏమి?
కొన్నప్పుడు మేము లేము.
గోపాల్ అని కొరిసే పిల్లోడు, గోపాల్ అని అక్కడ ఆయమ్మ తరపు నుంచి గోపాల్ కొనుక్కున్నాడు, కొరిసే పిల్లోడు. పందులు కానీ కొనుక్కున్నారు. మమ్మల్ని లేదప్ప ఇక్కడ చేసుకొని తినే వాళ్ళంతా మేము పని చేసుకొని తినేవాళ్ళము, మాకు ఇక్కడ పందులు ఇడిచి ఎట్లా మా పిల్లల్ని ఇడిచిపోతాము, మా ముగ్గురు పిల్లలు ఉండారన్న, నాన్న తీసుకుంటాను ఇట్లా పందుల కంటే వద్దు అంటే సరేలేమ్మా మరి నువ్వు తీసుకుంటానంటే మేము అడ్వాన్స్ ఇచ్చామా నువ్వే కొనుక్కో అంటే సరేలేన్నా నన్ను మా ఇంటిని అడిగి నన్ను తీసుకుంటాము.
మరి నీకు కొన్నప్పుడు చూపించింది స్థలం ఏదక్క?
ఇదే అమ్మా ఇదే.
కబ్జా అయింది.
సార్ మొన్న ఇది పెరిగినాక తెలుసు సార్ నాకు. ఈ పిల్లలు ఇది లేచినమ్మా ఇది ఇక్కడ లేదు, ఇది నంబర్ బుడకల్లా అంటే లేదప్ప మేము తెలిసి మేము తీసుకున్నామే, మాకు ఏం తెలుసు చెప్పు అని చెప్పాను.
మళ్ళీ మీరు అమ్మిన వాళ్ళని పట్టుకోవచ్చు కదా నువ్వు నాకు.
పట్టుకున్నానుగా అబద్ధం
కదా అక్క నీ పట్టా తీసుకోరా చూసి యాడ ఉంది అని చెప్పి ప్లాన్ లో చూసి చెప్తామన్నప్పుడు నీ ప్లాన్ లో తీసుకోపోయి ఆడ చూపిస్తే కదా,
చూపించింది ఇది.
చూపించినాక అక్క నీది ఇది కాదు, ఆడ నువ్వు పొరపాడుతున్నావు, 199ని 299గా భావిస్తున్నావు, నీది ఒరిజినల్ ఆడ ఉంది అని నీకు చూపిస్తే, చూపించినాక నువ్వు అతను పిల్లంపిస్తుంది. పిల్లంపించినప్పుడు కూడా నేను ఏమని చెప్పింది, అన్నా ఇది 199 అన్నా, నువ్వు పొరపాటున నీకు ఇది చూపించినావు, ఇవన్నీ 2.5 సెంట్లని 1.5 సెంట్లు చేసినారు, యాక్చువల్గా 299 నీది ఆడ అని నీకు మొత్తం స్థలం కూడా చూపిస్తే, చూపించినాక నువ్వేం చెప్తివి, నాకు అమ్మిచ్చి పెట్టు అంటే నేనేమంటేనే ఆ ఇక అమ్మించేదాన్ని కాదు, ముళ్ళ కంపలు ఉన్నాయి, ఎవరు రారు, అది మీ పాటు మీరు ఏమైనా చేసుకోండి అంటే ఈడు కూడా బండలు రేపొద్దున వేరే వాళ్ళు వచ్చి నా స్థలం అని అంటే అనవసరంగా నువ్వు ఇల్లు కట్టించుకున్నది కూడా గడుపుకుంటావు, నీ స్థలం ఒరిజినల్ నువ్వు దాంట్లో చేసుకోమని చెప్పినాను నేను, అంతే కదా. చెప్పిన తర్వాత ఇప్పుడు నేను నీకు న్యాయమే చేసినానా అన్యాయం చేసినానా?
కరెక్టే చెప్పినావు. న్యాయమే చేసిండేది.
న్యాయం చేసినాను కదా అక్క. ఇప్పుడు నువ్వు చదువులేని ఆమె. నేను అవునా?
నుంచి ఇది 2.5 సెంట్లు అని ఇక్కడ రెండు మూడు ఉన్నాయి ఆడగా. తిమ్మపల్లి ఇంటికాడ నుంచి అక్కడ 3 సెంట్లు, 2.5 సెంట్లు, 2.5 సెంట్లు.
క్లియర్ కట్ గా రెండు ముక్కలు అంటే ఎక్కడ నుంచి ఎవరు వస్తున్నారు, ఎవరు తీసుకుంటున్నారు, ఎవరు అమ్ముతున్నారో తెలియదు. పట్టాలు పుట్టిస్తున్నారు, అమ్ముతున్నారు.
ఈ ఒరిజినల్ వద్దు, మాకు చేసుకొని తినే వాళ్ళు మేము కొనుక్కున్నాం మేము.
మేము దానికి ఏం చేసినామంటే, ఎవడంటే ఎవడో వచ్చి అమ్ముకో తినడం ఏంది? వార్డులో ఉన్నారు చాలా మంది బీద వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేసినారు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినారు. సార్ ఇట్లా స్థలాలు ఉన్నాయి సార్, ఎవరంటే ఎవరో వస్తున్నారు, కబ్జా చేసుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు, పోతున్నారు అని గతంలోనే ఇష్యూ అయింది. ఎమ్మెల్యే గారు దానికి స్పందించి ఏమన్నారంటే, ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయో క్లియర్ చేసుకుని వేసుకోండి, రేపు పొద్దున పట్టాలు ఇప్పిద్దామని చెప్పేసి ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు. ఇది వాస్తవ విషయం. ఎవరి స్థలాలు ఎవరు కబ్జా చేయడం లేదు. ఖాళీ ఉన్నందుకు ఎమ్మెల్యే గారికి అడిగితే ఆయన ఏమన్నారంటే, వేసుకోండి, ఖాళీ ఎక్కడ ఉంటే అక్కడ వేసుకోండి, నేను దానికి పట్టాలు ఇప్పిస్తానని చెప్పారు. క్లియర్ గా చూడండి, ఆమె కూడా ఈడనే ఉంది. ఆమె స్థలం కబ్జా చేసినామని ఆమెనే లేదని చెప్తుంది. మీ ఎదురుగా.
యా ఎమ్మెల్యే సార్ పేరే?
సాయి ప్రసాద్ రెడ్డి గారు అండి. గతంలో సాయి ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. గడప గడప భాగంగా వచ్చినప్పుడు ఇక్కడ ఉండే ప్రజలు మాకు స్థలాలు లేవని చెప్పి అడగడంతో ఆయన ఏమన్నారంటే, ఎక్కడైతే ఖాళీ ఉన్నాయో ఎంక్వైరీ చేశారు. ఇక్కడ ఖాళీ ఉన్నాయి, గత 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి ఉన్నాయి. ఇక్కడ జంగలే ఉంది, మొత్తం ముళ్ళే ఉన్నాయి. ఆ కంపలు తీపిచ్చి ఎవరెవరు వేసుకుంటారో వేసుకో. పట్టాలు ఉన్నాయి, పట్టా వాళ్ళు రావడం లేదు అనేది వరకు తెలుసు మనకి. పట్టాలు ఉన్నాయి. ఇక్కడ ఎమ్మెల్యే గారిని అడిగారు. అడిగినప్పుడు ఆయన ఏమన్నారు, సానుకూలంగా స్పందించి వేసుకోండి అమ్మా, ఎవరైతే లేవంటున్నారో వాళ్ళు వేసుకోండి, దానికి ఏదుందో మనం చేపిస్తాం పట్టాలని చెప్పి అప్పుడు ఆయన హామీ ఇచ్చారు. ఇంతవరకు ఏం పట్టాలు కూడా చేయించుకోలే. ఎవరెవరు కావాలనుకున్నారో వాళ్ళందరూ పోయి వేసుకున్నారు. దానికి వేసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అవును.
అని వచ్చింది. ఇప్పుడు ఈడ ఈమె ప్లాట్ నెంబర్ వచ్చేసి 299, ఇక్కడేమో 199 ఉంది. మరి ఇప్పుడు బండలు పాతిందేమో ఈమె పాతింది. ఎవరు కబ్జా చేసినట్టు?
ఈ నాన్న పాతిను కాదమ్మా ఇది.
ఆమెనే అడగండి.
కాబట్టి పెరిగినాను నన్ను. ఇప్పుడు కొట్టు వేసినాము, కొడ ఏర్చుకున్నాము. ఇప్పుడు మధ్యలోనే ఇప్పుడు ప్రభుత్వం ఆడోటి ఆడోటి అంత ఖాళీ ఉండేదానికి నా బండలుగా ఇట్లా మన అమరావతి వాళ్ళే ఈ ఖాళీ స్థలాల మీద
ఈ బండలు పాతింది ఎవరమ్మా?
ఎవరైతే లేవు అని ఉన్నారో వాళ్ళకి వేసుకోమని ఎప్పుడైతే చెప్పారో అప్పుడు వాళ్ళు వేసుకున్నారు.
నీది ఒకటి ఉంది కదా.
నాది అవతల పక్క ఇప్పుడు
ఉంది, ఉంది.
నీది ఇది ఉంది కదా.
ఉంది కదా నీది.
ఇప్పుడు ఇదంతా ఉండలనా నా కొట్టమంతా కొళాయి దిగిలేదు అంతా పెరికిస్తారు కదా. పెరికిచ్చి నన్ను లేదబ్బా మరి అందరి సరికి నాను కూడా ఇవే బండ్లు ఇట్లా నిలబెడతాను, నా జాగ వచ్చినప్పుడు కావాలంటే నాకు ఈ పట్టా చూపిస్తారని నన్ను అవతల పెట్టిస్తున్నా, అవతల పక్క పెట్టిస్తున్నా.
ఇప్పుడు నీ బండలు ఉన్నాయా లేదా మేడం?
ఉన్నాయి, అవతల పైన అవతలు ఉన్నాయి. ఇదే లైన్లో అవతలు ఉన్నాయి.
ఆమె బండలు కూడా ఉన్నాయి, ప్లాట్ ఎక్కడికి పోలే ఆమె స్థలం.
అమరావతి నగర్ సంబంధించిన వ్యక్తి కాదు.
కొట్టు వేసిందే కొన్నానప్ప నన్ను.
ఆయన కాజీపురాకు సంబంధించిన వ్యక్తి. ఆయన వచ్చి నా ప్లాట్ అన్నప్పుడు ఈమె ఆయన ప్లాట్లో వేసిన బండలు మాత్రమే తొలగించడం అయింది. దాని పక్కనే ఆమె ఆల్రెడీ స్టిల్ now ఇప్పుడు కూడా ఆమె బండలు వేసుకొని ఉంది. అయితే మేము అది గమనించిన మేము మా దగ్గరకు ఆమె వచ్చినప్పుడు మేము చెప్పినాము, అక్క మీది యాక్చువల్గా ప్లాట్ నెంబర్ 299, ఇప్పుడు మీరు ఏదైతే బండలు పాతారో అది 199. నా బండలు పాతిన డబ్బులు రావాలనే ఉద్దేశంతోనే ఆమె బండలు అలాగే పెట్టడం జరిగింది. ఏమి ఇది ఆమెకు తెలియకనే మిస్అండర్స్టాండ్ అయింది. కానీ ఇక్కడ ఎవరిది విలేకరులతో తప్పు లేదు, ఇంకొకరు తప్పు లేదు.
ఇప్పుడు అక్కడ మీ 299లో ఎవరైనా ఉన్నారమ్మా? లేదంటే ఖాళీ
లేదు సార్, ఖాళీ స్థలం అది.
మనకు అక్కడ అస్సలు తెలియదు.
మీది అక్కడ ఉందని తెలిసిన తర్వాత ఎందుకు పోవట్లేదు మీరు?
తెలియదు సార్, నన్ను ఇదనే కొన్నాను సార్. నన్ను కొని కూడా 6 సంవత్సరాల పైన అయిపోయింది.
మీది ఇప్పుడు అక్కడ ఉందని తెలిసి మీరు ఎందుకు పోవట్లేదు అంటున్నా.
కొనేటప్పుడు ఇది చూపించినారమ్మా, అది చూపించినారా?
ఇది చూపించు.
ఇదే సార్, ఇదే కొట్టం ఉండే అంతా ఉండే. ఈ బండ వాకలు పెట్టేది ఒకటే ఉండే చూడప్ప, వాకలు పెట్టేది ఒకటే ఉండే. అప్పుడు ఫస్ట్ కరోనా పడే, కొనుక్కున్నాక ఒక సంవత్సరంకా 2 ఏళ్ళకా కరోనా పడే. కరోనాలోనే అప్పుడు బయటికి వెళ్ళేటట్లు లేదు. మా పిల్లలు మేమంతా దుడుకొని తినేవాళ్ళం. మాకు బయటకు అసలు ఎక్కడ పోతాము, ఇంకా మా పిల్లలు ఉండలేమా, మనం బతికేకపోయేవాళ్ళం కదా. ఇప్పుడు కాకుండా రేపు పొద్దున్న చేసుకుందాంలే అని పోయినాక ఇట్లా ప్రభుత్వం కొళాయిలు వచ్చా, గవర్నమెంట్ కొళాయిలు వచ్చా. సరేలే ఇంకా వాకిలు పెట్టుకొని మీరు ఆడుండండి, మా పెద్దోనికి పెండ్లు అయిపోయా, ఇంకా అక్కడ కొళాయిలు పెట్టుకొని ఇక్కడ పక్కనే కదప్పా మీరు ఏర్పాటు చేసుకొని తినండి అని కొళాయి వేయించుకుంటే, కొళాయి వేయించుకున్నాక ఇంకా వాకిలు పెట్టుకొని అంటే ఇంకా వాళ్ళు బతికేకపోయిడ్సిరు అంతా.
ఇప్పుడు లేడక్క మీకు అమ్మిన ఆయన?
వాళ్ళు బయట ఉన్నారమ్మా, వాళ్ళు బయట ఆదంలో.
ఉన్నారు అక్కడ.
మీరు వాళ్ళనే అడగాలి కదా ఇట్లా కబ్జా చేస్తున్నారని, మరి తెలుసుకోవాలా మీరు?
అడిగినాను మేడం, అడిగినాను.
ఉమ్,
అక్క నన్ను అప్పుడు కొనుక్కున్నాను, నాకేం తెలుసాక వాళ్ళ దగ్గర కొనుక్కున్నాను అనకాసి అంటాడు మేడం.
ఉమ్, ఉమ్,
ఇందులో ఒకటి నిజమైన అంటే అమ్మినోళ్ళు వేరు, కొన్నామె ఈమె, ఆల్రెడీ బండలు పాతుకున్నామె ఈమె.
ఉమ్, ఉమ్.
బండలు పాసుకోవాలని కొట్టు వేసిందే
ఉండు, ఇక్కడ కొట్టం వేసుకునింది, కొట్టం వేసుకునింది ఆమె ఈమె.
రెడీమేడ్ కొనింది, రెడీమేడ్ కొట్టం కొనింది,
కొట్టమే ఉన్న
నాన్న కొట్టు వేసిందే
రెడీమేడ్ కొనింది.
రెడీమేడ్ కొట్టము కొనింది ఈమె.
కొనుక్కున్నాను నన్ను, నాకు తెలియదు నన్ను కొట్టు ఆల్రెడీ వేసిందే ఉంది.
తెలియక మళ్ళీ అనవసరంగా ఇందులో ఎరుసామన్న పేరు కానీ, పీరా పేరు కానీ, రవి పేరు కానీ, ఇంకొకటి ఆమె ఎదురుగా నేను విలేకరుల సమక్షంలోనే అడుగుతున్నాను, అక్క నువ్వు మమ్మల్ని అడిగినావు ఏమని, నా స్థలం యాడుంది బాబు, వేరే వాళ్ళు వచ్చి నాది అడుగుతున్నారు అన్నప్పుడు మేము న్యాయం చేయడానికే వచ్చినాము. ఆమెకు మేము చూపించినాము, అక్క నీ స్థలము 199 కాదక్క, 299,
బుల్డోజర్ వచ్చిన వెంటనే మొత్తం ఆ రోజు 3 రోజులు అన్నం నీళ్ళు ఇడిసే బుడుకున్నాం చూడప్ప, మాకెంత భయం ఏడ్చిందే.
299 మీది ఆడుందని నేను చూపించడం, ఆ
దగ్గరుండి నీ స్థలం చూపించినాం కదా ఆ
మాకు
చూపించిన వాళ్ళ పేరు
రోజు.
చెప్తున్నాను కదప్పా బుడుకుతున్నారని ఆ రోజు.
మీద కబ్జా చేయడం అనేది ఎంతవరకు న్యాయమో మీరే పరీక్ష చేయండి.
మాకు ఇప్పుడు డబ్బులు పెట్టి ఇన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నాను, వడ్డీతోనే 3 రూపాయలు వడ్డీతో తెచ్చి చేసుకొని తినేనా నాను.
ఎవరైనా చదువు లేకున్న వాళ్ళు వచ్చి అడుగుతారు, ఎవరైనా చదువు లేకున్న వాళ్ళు వచ్చి అడుగుతారు, తెలిసిన వాళ్ళని అడిగినప్పుడు మేము న్యాయం చేయడానికి వచ్చిన వాళ్ళ మీద మేమే కబ్జా చేస్తుంటే మా స్థలం అంటూ అసలుకు లేదు. యాక్చువల్గా అక్కకు న్యాయమే చెప్పినాము, అక్క మీరు కాదు అక్కడ ఉందని చెప్పినాము.
మీ పేరు ఎందుకు వచ్చింది ఏదో మధ్యలో?
అదే మేము అడుగుతున్నాం,
అదే నేను చూపించడం అది తప్పు. నేను
అంటే మీ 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 వర్క్ ఏమి యాక్చువల్గా?
మేము వాళ్ళ స్థలం ఎక్కడుందని చూపించడం వల్ల
ఆయన హోదా ఏంటి అంటే?
నేను గేర్లో మొదటి నుంచి సోషల్ వర్కర్. నేను ఎప్పుడు 1999 నుంచి సోషల్ వర్కర్. వీళ్ళకి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు అన్నీ నేనే అప్పటికి ఇప్పటికి చేసుకుంటూ కూర్చున్నాం. ఏది వాళ్ళకి ఎవరికైనా కానీ నా పేపర్ మా 99% అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ 2004 వరకు ఇక్కడ.
బసా కొంచెం ఆకలి
కాబట్టి వాళ్ళకి ఏమన్నా సలహాలు సూచనలు కావాలన్నప్పుడు మేము చేసినామే తప్ప ఏమి అందులో మా స్వలాభం ఏం లేదు. అక్క నేను ఎప్పుడైనా మీతో ఒక రూపాయి తీసుకున్నానా?
ఏ లేదు మామ, ఆ మాట చెప్పినా వీరనా
మీ కాదక్క మీకు ఉండు, అట్లా కాదు,
లేదు లేదు అడుగుతున్నారు ఆడ వాళ్ళ ఎదురుగా అడుగుతున్నారు.
నాకు వద్దు, నాకు ఏం బాధ అంటే నన్ను ఉండపా, నన్ను ఏమంటున్నాను, మా గేర్ల పిల్లలు నన్ను ఏం మాట్లాడలేదు కదా.
అట్లా అక్క అక్క నేను అట్లా అక్క మీరు మమ్మల్ని
నువ్వు
నాను కొన్నాను,
అడుగుతున్నారు
అన్నావని చెప్పడం లేదమ్మా.
నాకులు ఉన్నారు, మీ లెక్క కొడుకులు ఉన్నారు, దగ్గర కదా స్థలం అని ఆశపడి కొన్నాను. ఇప్పుడు ప్రభుత్వం ఇది మారింది కాబట్టి లేదు కొట్టును పెరగాలంటే నన్ను కడాలు కాళ్ళ కడాలు అమ్మి నీకని చెప్తున్నా తీరా, నాకంటే కొట్టు వేసుకొని బాకీ అయినాను, నాకు ఏమీ లేదు ఇప్పుడు.
సరేమ్మా, ఆ కొట్టము ఆమె అని చెప్పేసి
నా బాధ అంటే
రెండు కేవలము ఒక బండ
ఆయన అడిగినాడు.
ఇప్పుడు
మాత్రమే తోలుకుని
వాళ్ళ సమస్యని మేము ప్లాట్ ఇక్కడ అని చూపించినాం, అంతే జరిగింది.
నంబర్
ఇక్కడ ఏం లేదు.
మేడం గా
ఇప్పుడు పొరపాటు ఎవరిదంటావు? మీదే కదా పొరపాటు.
మాది ఎందుకైతుంది మేడం?
నువ్వు ఇక్కడ పట్టాలో నంబర్ ఉంది, స్థలం ఎక్కడ అని క్లారిటీగా తెలుసుకోవాల్సింది నువ్వు కదా.
ఇది తెలిసే ఇది తీసుకున్నాము.
ఫస్ట్ గా గమనించాల్సిన విషయం ఒకటేనా?
మీకు చూపించిండే ఫ్లాట్ ఏదక్క?
ఇక్కడే కొట్టు ముందే కొనుక్కున్నాను నేను.
చెప్పడానికి
ఇదే మాకు అమ్మినోళ్ళు చూపించినారు, కొరిసే ఆయన
ఎవరు చూపించింది? మరి తప్పు మీది కదక్క, మీరు చూసుకోవాలి కదా.
వాళ్ళు కూడా వచ్చి స్థలం ఇక్కడ కాదు
ఇక్కడ కాదు అని చెప్పినారంట కదమ్మా.
ఇది బండలు పెట్టినాక, బండలు కొట్టం పెడుతున్నాక మొన్న తెలిసింది. వాళ్ళు తప్పు అనేది లేదు. మొన్న బండ్లు
వాళ్ళదే అని వాళ్ళు కబ్జా చేసినారని రాసినారు.
ఈ రోజు పేపర్లో
మామెందుకు చెప్తాం సార్ అట్లా? మామెందుకు చెప్తాము?
పేపర్లో రాసినారు.
పేపర్లో వచ్చిందమ్మా, కబ్జా చేసినట్టు వచ్చింది.
ఇది నాది. ఇప్పుడు నన్ను అంత ఖర్చు పెట్టి ఇప్పుడు నా 2.5 సెంట్లు కొనుక్కున్నానని చెప్పినాను, నన్ను లేదని లేదు. ఇప్పుడు అంత డబల్ డబల్ పని అయిపోయింది కదా నా కొట్టం తెరికి. మరి ఇప్పుడు ఏ రకాల స్థలం అంటే నన్ను ఎంత బాధపడాలి చెప్పు.
ఇప్పుడు నీ చేతికి ఇచ్చిన పట్టా నీకు ఎక్కడైనా చూపించినప్పుడు నువ్వు అక్కడికే వెళ్ళాలి కదా.
ఇప్పుడు నువ్వు నష్టపోయినావు కదమ్మా, నువ్వు నష్టపోయినావు. ఒక మాట చెప్తా, ఎవడైతే నీకు అమ్మినాడో వాడిని పోయి అడగాల నీ నష్టాన్ని.
అయినా
ఇప్పుడు మేము బాధ్యులు కాదు కదా, నీకు అమ్మిన ఆయన బాధ్యుడవుతాడు. అమ్మిండేది స్థలం ఈడుందని చూపించిండేది ఆయన, అమ్మిండేది కూడా ఆయనే. మేము ఎందుకు ఖాళీ చేపిస్తాం నీకు స్థలము? మా ఖాళీ చేయని హక్కు ఎందుకు ఉంటుంది ఆడ?
నీవు అయి మా
నా ప్లాట్ యాది అంటే 299 ఇది కాదమ్మా, ఇది 199, 299 ఆడుందని చూపించినాం అంతే. మేము ఆ రోజు బండలు బాతుకుంటున్నారు, మన పిల్లలు బండలు బాతుకుంటున్నప్పుడు సమస్య అక్కడ మొదలైనప్పుడు అక్కడ చెప్పినాం అంతే.
అట్లా కాదు లేసినామా అట్లా కాదు.
ఉంది ఆమెకి పొరపాటు తెలియక కొనుక్కోయింది. 255 ఎక్కడుందనేది తెలియదు. మేము వచ్చినప్పుడు మమ్మల్ని అడిగింది, మేము చెప్పినాం. ఇప్పుడు ఆమెకు కూడా ఈ కేసు ఇవి స్టేట్మెంట్ ఇవ్వాలనే ఆలోచనలు కూడా లేవు. ఎవరో వెనుకుండే ఏదో నాయకుడు చెప్పడం వల్ల ఇది జరిగిందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇదే జరిగింది. ఈమెకి పేపరు, ప్రింట్ మీడియా ఇవన్నీ ఏమీ తెలియదు ఆమెకి. ఏదో కూలి పని చేసుకునేట ఆమె. ఆమెకి పేపర్ కంప్లైంట్ ఇవ్వాలి. ఆ రోజు కూడా ఏ రోజు కూడా మమ్మల్ని ఆమె ఇటువంటి ఇట్లా లేనిపోని ఆరోపణలు చేయాలని ఆమెలో ఆలోచన కూడా లేదు. మీ ఎదురుగా చెప్పింది, వాళ్ళు మాకు ఎప్పుడు ఏ అన్యాయం చేయలేదని చెప్పేసి. ఈరోజు కొత్తగా అన్యాయం జరిగిందని చెప్పి ఎవరో వెనుకుండే నాయకులు ఫోటో తీసుకుని వేయించినారో ఏం చేసినారో తెలియదు. ఆమెకు కూడా తెలియదంట. నేనైతే ఎవరు కబ్జా చేసినారని చెప్పినానని చెప్పి ఆమెనే చెప్తుంది. ఎవరని నువ్వు చెప్పినావా ఎవరికైనా కబ్జా చేసినారు వీళ్ళు పలానా వాళ్ళు అని చెప్పేసి?
ఆ రోజు ఒక అయిపో వచ్చా, ఇదే నా కొట్టున్నది అంతా, ఇది డబల్ ఖర్చు అయింది నాది, నా ప్లాట్ నాకు ఇప్పియండి అబ్బా. ప్రభుత్వం అన్నారా? ప్రభుత్వం పోతాయి వస్తాయి.
ఇప్పుడు నిన్న మొన్నలో ఎవరికైనా
నిన్న మొన్న లేదు, ఒక 2 వారాల కింద వచ్చినారు చూడు.
ఏమని చెప్పినావు?
ఇదే నాది. ఏమ్మా టైం అంటే నువ్వేనా?
ఎర్రిస్వామి అన్న కానీ రవి కానీ పీరా కానీ కబ్జా చేసినారని చెప్పినావా?
లేదు లేదు, అంటే ఇది మొత్తం ఇదంతా ఎవరు పాతించారు అంటే నీ పీరా రవి పిల్లడు వాళ్ళ పిల్ల ఆ పిల్లలే ఇంత ఇదంతా బాతిచ్చినారు ఈ లైన్లో.
బండలు పాతించినారు అని చెప్పినారు సార్.
చెప్పినాను
అంటే ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు వాళ్ళు పాతుకునేటప్పుడు మేము ఉన్నాం అంతే.
చెప్పలేనప్పా.
ఆ రోజు ఈమె సమస్య మా దృష్టికి వచ్చినందుకు నీది ఇది కాదమ్మా ప్లాటు, ఇది 199, 299, 99 అక్కడ ఉందని చూపించాం అంతవరకే. మేము ఆ రోజు ఆమెతో మాట్లాడడం విషయం ఇదే.
నాకు బాధ అంతే.
ఇంకేం లేదు నాకు.
వేరే విషయం ఏం లేదు. ఆమె నష్టపోయింది. ఆమె నష్టాన్ని ఎవరితో ఇప్పించుకోవాలనేది తెలియక ఆమె ఇట్లా మాట్లాడింది. అంటే మళ్ళీ మా మీద కంప్లైంట్ చేయాలనే ఆలోచన కూడా లేదమ్మా.
లేదబ్బా, నాకు ఎందుకు అవన్నీ? నా కొట్టం పెరికి కొళాయి అంతా నాశనం.
ఇది వాస్తవం.
ఇంకా ఇప్పుడు కొళాయి
వెనకుండే నాయకులు ఎవరు చెప్పించినారో తెలీదు, ఆమె కూడా తెలీదు. ఎవరు చెప్పినారో చెప్పినారు. ఊకే ఆమెతో ఫోటో తీసుకున్నారు, మ్యాటర్ వాళ్ళు సొంతంగా రాసుకున్నారు. వీటి ద్వారా పీరా రవి కబ్జా చేసినారనే మాట ఆమె నోటి నుండి లేదు. మీ ఎదురుగా నాలుగైదు సార్లు చెప్పింది ఆమె, కబ్జా చేశారనే మాట లేదు ఇక్కడ. నా స్థలం పొరపాటు అయింది.
ఎందుకంటే కొట్టం ఉన్నప్పుడు బుల్డోజర్ వచ్చా
నేను నష్టపోయినాను అని ఆమె నష్టాన్ని ఎవరు ఇప్పిస్తారనే క్వశ్చన్ మార్క్ అంతే.
అంతే, ఇంకేం లేదు.
ఎవరైతే పట్టా అది అమ్మినారో, అది కొట్టం నాది అని చెప్పి అమ్మినారో, ఆయన వచ్చి ఈమెకు నష్టపరిహారం చెల్లించే విధంగా చూడాలని కోరుకుంటున్నాను నేను.
మీ పేరా?
మీ పేరున?
రవి అన్న, అమరావతి నగర్ రవి.